మహాకూటమి ఏర్పడిన తర్వాత ఈరోజు వరకు ఈ రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతూ ఉంది. అది రాష్ట్రం నుంచి మొదలుకొని ఈ జిల్లా, ఈ నియోజకవర్గంలో వరకు. ముఖ్యంగా ఏదైతే ప్రభుత్వం సూపర్ సిక్స్లు అమలు చేయాలో చేయలేకపోతే ఏదైతే ప్రజల్లో వ్యతిరేకత 9 నెలల కాలంలో వచ్చిందో, ఈ ప్రశ్నించే ప్రతిపక్షానికి ప్రశ్నిస్తున్న ఫోర్త్ ఎస్టేట్ అని చెప్పే ఈ మీడియా గొంతుక నొక్కేందుకు వీరి మీద ఏదైతే ప్రశ్నిస్తున్నారో వీరందరినీ సూపర్ 6 బదులు సూపర్ 7 అనే ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చారు ఈ రాష్ట్రంలో మహాకూటమి, ఈ నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద. ఆ సూపర్ 6 బదులు సూపర్ 7 అనే స్కీమ్ ఏంటంటే ప్రతిపక్షాల మీద, ఈ మీడియా మీద అక్రమ కేసులు బనాయించడమే ఈ యొక్క కొత్త స్కీమ్. ఈ 6 స్కీములు అమలుపరచకపోయినా 7వ స్కీమును మాత్రం ఈ రాష్ట్రంలో, ఈ నియోజకవర్గంలో నిక్కచ్చిగా అమలు చేస్తూ ఉన్నారు. దానికి నిదర్శనమే మొన్న జరిగిన సాక్షి కార్యాలయం మీద ఏ రకమైన దాడి జరిగిందో జర్నలిస్టు ఒక పక్క గొంతెత్తుకొని అరుస్తూ ఉన్నారు. ఈరోజు కావలిలో 24లో అధికారంలో వచ్చిన వెను వెంటనే ఏ రకంగా మీడియా వ్యక్తుల మీద దాడి జరుగుతూ ఉందో చూస్తూ ఉన్నాం. చూసాం శ్రావణ్ణి ఏ విధంగా కొట్టారో, ఏ విధంగా చేశారో. తర్వాత ఇందాక చెప్పినట్టు ఈ నియోజకవర్గంలో ప్రతిపక్షాల తరపున, ప్రజల తరపున గొంతెత్తుకొని మాట్లాడుతున్న సోషల్ యాక్టివిస్టుల మీద, మీడియా మిత్రుల మీద, ఒక ప్రభాత్ అయితే కావచ్చు, ఒక శ్రావణ్ అయితే కావచ్చు. అదేవిధంగా ఎప్పుడైతే నిజంగా ఒక ప్రశ్న వేస్తా ఉన్నాం, మా కావలి నియోజకవర్గంలో 2 దఫాలుగా శాసనసభ్యులుగా ఎన్నికైన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎంత సౌమ్యులో, ప్రజల పక్షపాతిగా ఏ రకంగా వ్యవహరించాడో, గతంలో మీడియా మిత్రులతోటి ఏ రకంగా సఖ్యత కలిగి ఉన్నారో, గతంలో ఏ మీడియా మిత్రుల మీదైనా అక్రమ కేసులు బనాయించారా అని అడుగుతా ఉన్నాం. మా మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు 10 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉంటే ఏ ఒక్క మీడియా వ్యక్తి మీద అక్రమ కేసు బనాయించారని అడుగుతున్నాం. అక్రమ కేసులు బనాయించకపోగా ఎన్నో కొన్ని సంవత్సరాల నుంచి వారు నివేశ స్థలాల కోసం అరులు చాల్స్తూ ఉంటే వారికి పార్టీలకు అతీతంగా ఎవరైతే యూట్యూబర్లతో సహా వాళ్ళందరికీ నివేశ స్థలాల్ని సొంత ఖర్చులతోటి స్థలాలు బాగు చేయించిన ఘనత మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిది.
మళ్ళీ చేస్తా ప్రెస్ మీట్. కామరాజు
వారిని అక్రమ కేసుల్లో ఇరికించేందుకు ఆయన ఈరోజు ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వంలో జరుగుతున్న లోపాలను ఎత్తి చూపిస్తా ఉన్నారు.
కామరాజు కామరాజు.
మనం చూస్తా ఉన్నాం, గతంలో మట్టి ఇసుక, మట్టి ఇసుక, మట్టి ఇసుక అని చెప్పని ఏదైతే ప్రచారం చేశారో, గత ఈ అధికారంలో వచ్చినప్పటి నుంచి ఎక్కడ చూసినా సముద్రపు ఇసుక దగ్గర నుంచి చెరువుల్లో మట్టి దాకా, అక్రమంగా భూ కబ్జాల దాకా వరుసగా వెనువెంటగా రోజు ఈ ప్రతిపక్ష మీడియాలో అయితే మీ అధికార మీడియాలో అయితే మీ ఈరోజు కావలి నియోజకవర్గంలో జరుగుతున్న లోపాలన్నీ కూడా మీడియా మిత్రులందరూ ఎత్తి చూపుతూ ఉంటే వీరిని ప్రజల్ని డైవర్ట్ చేసేందుకు ఈ అక్రమ కేసులు ఎవరైతే మాట్లాడుతూ నిన్న చూసాం 12 మంది మీద ఈ కేసుని ఏ రకంగా ఈరోజు బనాయించారో. 2020 సంవత్సరంలో మేము అధికారంలో ఉన్నాం, మా మాజీ శాసనసభ్యులు అధికారంలో ఉన్నారు. మేము నిజంగా అధికార దుర్వినియోగం చేసే పరిస్థితి ఉంటే ఆ రోజు ఉన్న మున్సిపల్ కమిషనర్ డాక్టర్ వెంకటేశ్వరరావు గారు కంప్లైంట్ ఇవ్వగలిగేవారా అని అడుగుతా ఉన్నాం. ఇదే మా పారదర్శకమైన పాలనకి నిదర్శనం. ఈరోజు చూస్తున్నాం అధికారులు వారు ఏది చెబితే అదే చేస్తున్నారు. నిజంగా ప్రతిపక్ష నాయకులతోటో ప్రతిపక్షంలో ఉండే వాళ్ళతోటో ఫోన్లో మాట్లాడాలంటే కూడా ఈరోజు ఒక పోలీస్ అధికారులే కాదు, రెవెన్యూ అధికారులే కాదు, మున్సిపల్ అధికారులే కాదు, ఏ ఒక్క అధికారి కూడా మాట్లాడేదానికి కూడా భయపడుతున్న పరిస్థితులు. నిజంగా ఇది అరాచకమైన పాలన కాదా అని అడుగుతా ఉన్నాం. అందుకే చెప్తా ఉన్నాం, నిజంగా అప్పటికి ఇప్పటికి ఈ మీడియా మిత్రులు ఇందాక నారాయణ గారి గురించి చెప్తూ ఆయన 2019 నాటికి కనీసం ఎక్కడున్నారో మీ అందరికీ తెలుసు. పిఎస్ఆర్ గారి దగ్గర ఆయన మీడియా అడ్వైజర్గా, ఆయన సలహాదారుగా ఉన్నారు ఆ రోజు. కనీసం ఇది నిజంగా అక్రమ కేసు అని చెప్పేదానికి ఒక నిదర్శనం. ఎక్కడో అంబులెన్స్ తోలుకునే ఒక ప్రసాద్ దగ్గర నుంచి మీడియా మీద ఈరోజు చూస్తున్నాం, ఇంకా ముగ్గురు మీడియా మిత్రుల మీద కేసు ఈ రిజిస్టర్ అయ్యింది. ఇప్పుడు 2020లో జరిగితే అన్నోన్ పర్సన్స్ ట్రేస్ కాలేదని చెప్పని ఆనాటి నిజంగా అప్పుడు పోలీస్ తప్పు చేశారా, ఇప్పుడు పోలీసు ఒప్పు చేశారా అని అడుగుతా ఉన్నాను. ఎందుకనంటే అప్పుడు వాళ్ళు ఈ కేసుని అక్రమంగా క్లోజ్ చేస్తే వాళ్ళు తప్పు చేసినట్టు, వీళ్ళు చేస్తే వీళ్ళు సక్రమంగా చేసి ఉంటే వీళ్ళు ఒప్పు చేసినట్టు.
ప్రెస్ మీట్లో ఉంది మళ్ళీ.
ఎవరు తప్పు? ఇది వ్యవస్థ తప్ప, వ్యక్తులు తప్ప? రాజకీయాలు ఈ రోజు ఉంటాయి, రేపు పోతుంటాయి. అధికారం ఈ రోజు ఉంటుంది, రేపు ఉండకపోవచ్చు. కానీ ప్రజాస్వామ్యం అనేది ఎల్లప్పుడూ ఉంటుంది. ప్రజల పక్షాన మీడియా అనేది ఈరోజు నిజంగా చెప్తున్నాం, ప్రతిపక్షాల గొంతు అనేది నొక్కడం పరిపాటి అయినా కూడా ఈరోజు ఈ నియోజకవర్గంలో కాదు, రాష్ట్రంలో కూడా, ఈ జిల్లాలో కూడా, ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో మీడియా గొంతు నొక్కే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది మీడియా మీద జరుగుతున్న దాడి అని చెప్తా ఉన్నాను. మీడియా మిత్రులారా, మీకు చెప్తున్నాం, మీరు మీలో వర్గ విభేదాలు పెట్టుకొని మీరు ఒకరి మీద ఒకరు దాడులు చేసుకున్నంత మాత్రాన మీ ఐక్యత కోల్పోయిన తర్వాత నిజంగా మీకంటూ ఒక కష్టం వచ్చిన రోజు ఎవరూ నిలబడరు. మీకు మళ్ళీ దయచేసి చెప్తున్నాం, ఇది ప్రజాస్వామ్యం మీద, మీడియా మీద జరుగుతున్న దాడిగా మీరు భావించాలి. ముఖ్యంగా చెప్తున్నాం, ఈరోజు చూసిన వాటిల్లో 5 మంది విలేకరులు, అంటే ఇప్పటికి 4 విలేకరుల్ని అరెస్ట్ అయ్యి రిమాండ్కి వెళ్ళారు. వాళ్ళు చేసిన నేరం ఏందో ఇప్పటికీ అర్థం కాని పరిస్థితి. నిజంగా 2020లో కేసులు పెట్టారు. ఆ రోజు ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం జరిగినాయని పెట్టారు. ఈరోజు వ్యక్తుల మీద దాడులు జరిగినాయని చెప్తున్నారు, చంపబోయినారు అంటున్నారు, కుట్ర జరిగిందంటున్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటే చూస్తున్న ప్రజలు, ఈ నియోజకవర్గ ప్రజలు వాళ్ళు ఏమంత విఘ్నత లేని వ్యక్తులు కాదు, విఘ్నత లేని జనం కాదు. ఖచ్చితంగా అందరూ చూస్తూ ఉన్నారు. మీరు రాజకీయాన్ని రాజకీయంగా చేయండి. కక్షపూరితమైన రాజకీయాల్లో నిజంగా గతంలో ఎప్పుడూ లేని సంస్కృతి కావల్లో కొనసాగుతూ ఉంది. మాట్లాడిన వ్యక్తుల మీద ఎక్కడ కూడా ప్రజాస్వామ్యం గొంతుగా వినిపించే పరిస్థితిలో నిజంగా మాజీ శాసనసభ్యులు ఆయన అడుగుతానే ఉన్నారు, అక్రమాలు ఉంటే వెలికి తీయమని ఆయన చెప్తానే ఉన్నారు. గతంలో మేము తప్పు చేశామంటున్నారు, మీరు ఎంక్వైరీ కమిటీ వేసుకోండి, న్యాయపరంగా మీరు ఏం చేయాలో చేయండి. అంతేగాని ఆయన వచ్చి ఏది మాట్లాడితే ఈ